అమరావతి ప్రాంత ప్రజలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేస్తున్నారా లేదా వివరాలు సమర్పించాలని ప్రాసిక్యూషన్ తరపు సిపి లక్ష్మీనారాయణను హైకోర్టు ఆదేశించింది. సజ్జల ముందస్తు బెయిల్పై విచారణను వారం రోజులకు వాయిదా వేసింది. సజ్జల రామకృష్ణారెడ్డిపై తొందరపాటు చర్యలొద్దంటూ గతంలో ఇచ్చిన ఉత్తర్వులు పొడిగించింది. హైకోర్టు న్యాయమూర్తి ఈ మేరకు ఉత్తర్వులిచ్చారు. రాజధాని అమరావతి ప్రాంత ప్రజలపై సజ్జల నోరు పారేసుకున్న విషయంపై శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు డీజీపీకి ఫిర్యాదు చేశారు. సజ్జలపై కేసు నమోదు చేయాలని కోరారు. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిల్ ఇవ్వాలని సజ్జల హైకోర్టును ఆశ్రయించారు. ఆయన తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. అరెస్టు చేస్తారనే ఆందోళన ఉన్నప్పుడు F.I.R. నమోదు కాకపోయినా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకోవచ్చన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ వాదనలు వినిపిస్తూ ఇప్పటి వరకు ఆ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు కాలేదన్నారు. F.I.R. నమోదు కాకుండా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడానికి వీల్లేదన్నారు. ప్రస్తుత పిటిషన్కు విచారణ అర్హత లేదని వ్యాజ్యాన్ని కొట్టేయాలని కోరారు.